ఫ్రెండ్స్, విషాదం, ఆరు వందల మంది కన్నుమూత, తీవ్ర దుఃఖంలో రాష్ట్ర ప్రజలు. ఈ విషయాన్ని తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, కేరళలో కురుస్తున్న భారీ వర్షాలు పెను విషాదం నింపాయి. భారీ వర్షాల కారణంగా వయనాడు జిల్లాను వరదలు ముంచెత్తాయి. ఈ వరదల వల్ల కొండ చర్యలు విరిగిపడటం, బురద కొట్టుకురావడంతో ఎనభై మంది జల సమాధి అయ్యారు. ఇప్పటి వరకు ఎనభై మంది మృతదేహాలు దొరికినట్లు కేరళ ప్రభుత్వం చీఫ్ సెక్రటరీ పి వేణు ప్రకటించారు. అదేవిధంగా ఆరు వందల మంది వలస కూలీలు ఏమయ్యారని చెప్పేసి అందరూ కూడా తీవ్ర ఆందోళనలో ఉన్నారు. ఎందుకంటే ఆరు వందల మంది వలస కూలీలు కనిపించడం లేదు. అదేవిధంగా నూట పదహారు మంది తీవ్ర గాయాలపాలైనట్టు వయనాడు జిల్లాలోని పలు ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. వందల మంది వరదల్లో గల్లంతయ్యారు. ఈ జలప్రలయం కేరళను అల్లకల్లోలం చేసింది. జూలై ముప్పైన అర్ధరాత్రి సమయంలో వయనాడు జిల్లాలో ఊళ్ళకు ఊళ్ళు కొండ చర్యలు బురద వరద నీటిలో చిక్కుపోయాయి. ఈ విషాదానికి సంబంధించిన వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. వయనాడు జిల్లా ఇలా శోకసంద్రంలో మునిగిపోవడం చూసి నెటిజన్లు హృదయ విదారక స్థితిలో స్పందిస్తున్నారు. కేరళలోనే వయనాడు జిల్లా అత్యంత సుందరమైన ప్రదేశం. సందర్శకులు వయనాడు అందాలను వీక్షించేందుకు భారీగా వెళ్తుంటారు. అలాంటి ప్రాంతాలైన వయనాడులోని మొక్కే చూరమల, అట్టమాల, నూల్పజ గ్రామాలు ప్రస్తుతం విషాదానికి సాక్ష్యాలుగా మిగిలాయి. ములప్పురంలో చలియార్ నదిలో పదకొండు మంది మృతదేహాలు కొట్టుకొచ్చాయి. కాళ్ళ లేని స్థితిలో, చేతులు లేని స్థితిలో మరి కొందరు మృతదేహాలు అయితే తల లేకుండా మొండెం మాత్రమే నదిలోకి కొట్టుకొచ్చిందంటే ప్రకృతి ఉగ్రరూపం ఎంతలా ఉందో అర్థం చేసుకోవచ్చు. నదిలోకి కొట్టుకొచ్చిన పదకొండు మంది మృతదేహాల్లో మూడేళ్ల చిన్నారి కూడా ఉండడం శోచనీయం. Thank for watching friends.